Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మన వ్లాగ్లోకి వెళ్తే నేనైతే మన విఐపి రోడ్ జంక్షన్ ఉంది కదా, అక్కడ సిగ్నల్ పాయింట్ దగ్గర ఉన్నాను. ఇక్కడ నుంచి నేను యూటర్న్ తీసుకొని అలా తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఎక్కి తర్వాత ఎన్ఐటి ఫ్లైఓవర్ దాకా వెళ్తాను అనమాట. అయితే ఈ వీడియో వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్లో తీశాను. యాక్చువల్గా మా ఫ్రెండ్స్తో కలిసి అరవింద్ సమేత వీర్రాఘవ మూవీకి వెళ్ళాను. వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు చాలా పెద్ద వర్షం పడింది. అప్పుడు ఈ వీడియో నేను సరదాగా రికార్డ్ చేశాను అనమాట. అప్పుడు అయితే ఈ వీడియో ఇప్పుడు ఎందుకు షేర్ చేస్తున్నా అంటే ఈ స్ట్రెచ్ నేను మీకు చూపించలేదు. తెలుగు తల్లి ఫ్లైఓవర్ చూపించాను. తర్వాత మీకు మెయిన్ రోడ్ ఉంది కదా, లైక్ మన తాటిచెట్లపాలెం నుంచి ఎన్ఐటి చూపించాను. కానీ ఆ మిడిల్లో ఉండే న్యూ కాలనీ రోడ్డు చూపించలేదు. సో అందుకని చెప్పేసి ఈ వీడియో దొరికిందని చెప్పేసి చూపిస్తున్నా. సో బాగుంటుంది, మీరు చూస్తారని అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఆ రోజు ఫుల్ వర్షం, వర్షంలో వెళ్తున్నప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే వోక్స్ వ్యాగన్ పసాట్ అనే కార్లో వెళ్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అండ్ ప్రీమియం కార్ అనమాట. చాలా బాగుండేది కార్ అయితే మాత్రం. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే యాక్సిడెంట్ అయింది. సో దానివల్ల ఈ కార్ నా దగ్గర నుంచి వెళ్ళిపోయాను అనమాట. లేకపోతే చాలా బెస్ట్ కార్ ఇది, one of my best and favourite car ఇది. ఎప్పటికైనా నేను ఈ కార్ కొనుక్కుందాం అనుకుంటున్నా, నేను సంపాదించిన డబ్బులతో. సో ఎందుకంటే నాకు అంత ఇష్టం ఈ కార్ అయితే. ఈ కార్లోనే మా ఫ్రెండ్స్తో కలిసి ఒక ట్రిప్కి వెళ్ళాం. ఆ ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. నియర్లీ సిక్స్ డేస్ అనుకుంటా. సిక్స్ డేస్ ఫుల్గా తిరుగుతూ ఇంకా ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్మెంట్. వాటర్ ఫాల్స్కి వెళ్ళాం, తర్వాత ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళాం, తర్వాత మనకి పవర్ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళాం. అలా చాలా ప్లేసెస్కి వెళ్ళాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అందుకే మనకి ఈ కార్ అంటే చాలా ఇష్టం. సో మనమైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ జర్నీ చేస్తున్న రూట్ అయితే మాత్రం తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద అనమాట. వర్షం పడుతుంది కదా, మనకైతే రోడ్డు కొంచెం క్లియర్గా కనబడుతుంది. తర్వాత కానీ మనం వెళ్తున్నప్పుడు సైడ్న చూసారు లెగుస్తుంది బురద, అంటే రోడ్డు మీద ఉండే వాటర్ పైకి పక్క దొరుకుతుంది అనమాట. అప్పట్లో సరదాగా ఉండేది అలా తుల్లించడం, బట్ చాలా రిస్క్ అలా తుల్లించడం. ఎందుకంటే మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వాళ్ళు తుల్లిస్తే అటుపక్క వచ్చే వాళ్ళకి తుల్లుతుంది ఆ వాటర్. కారు వాళ్ళకైతే ప్రాబ్లం ఉండదు, కానీ అదే బైక్ మీద వచ్చే వాళ్ళకైతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసిన తర్వాతే నాకు తెలిసింది. సో అప్పటి నుంచి నేనైతే మ్యాక్సిమం స్లోగానే వెళ్తాను వర్షం పడితే మాత్రం. ఎందుకంటే ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తేనే వాడికి తెలుస్తుంది. ఫేస్ చేయకుండా ఎవరు చెప్పినా వింటాడు కానీ ఓకే అనుకుంటాడు అంతే, ఓకే అని వదిలేస్తాడు. బట్ ఫేస్ చేసిన తర్వాత వాడికి తెలుస్తుంది. అలా ఎప్పుడు జరిగిందంటే ఒకసారి నేను బైక్ మీద నర్సీపట్నం నుంచి వస్తున్నా, ఒక లారీ వాడు నా పక్క నుంచి చాలా స్పీడ్గా వెళ్ళాడు. ఆ రోడ్డు మీద ఉండే బురద వాటర్ అంతా నా మీద తొల్లింది. నాకు ఒక నియర్లీ ఒక టెన్ సెకండ్స్ రోడ్డు కనబడలేదు. అప్పుడు నా స్పీడ్ సిక్స్టీలో ఉంది. ఏ మాత్రం తేడా కొట్టినా నేను నా సినిమా అయిపోవాల్సిందే. బట్ అప్పుడే నాకు అర్థమైంది. తర్వాత మొన్న కూడా మొన్న సైక్లోన్ వచ్చింది కదా, గులాబ్ సైక్లోన్. ఆ గులాబ్ సైక్లోన్ వచ్చినప్పుడు కూడా మేము డేస్ వస్తుందని చెప్పా కదా రాజమండ్రి నుంచి. అప్పుడు కూడా సేమ్ ఒక కారు అలాగే నా పక్కన చాలా స్పీడ్గా వెళ్ళాడు. వెళ్ళిన స్పీడ్కి ఆ రోడ్డు మీద బురద నా కారు అద్దం మీద పడింది. నాకు ఒక ఫైవ్ సెకండ్స్ వరకు రోడ్డు కనబడలే. నా అద్దం క్లియర్ అయ్యేసరికి నా ముందున ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్లో లారీ ఉంది. ఇంకొక ఫోర్ ఫైవ్ సెకండ్స్ నా రోడ్డు కనబడపోతే నేను ఆ లారీని హిట్ చేసే అవకాశం ఉండేదేమో. కానీ నాకు తెలుసు కాబట్టి నేనైతే చాలా స్లోగా వెళ్తున్నా కారులో. అందుకని చెప్పేసి స్లోగా ఉంది కాబట్టి వెహికల్ అయితే నాకు ఎటువంటి డ్యామేజ్ జరగలేదు. అదే నేను కూడా స్పీడ్లో వెళ్తూ ఉండుంటే నాకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉండేదేమో మరి. అయితే ఇక మనమైతే ఫ్లైఓవర్ దిగి రైల్వే స్టేషన్ సిగ్నల్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ నుంచి నేను రైట్ తీసుకొని రైల్వే కాలనీ రోడ్డుకి వెళ్దాం. వెళ్ళిన తర్వాత రోడ్లో చూద్దాం. యాక్చువల్గా ఏదో నార్మల్ కనబడుతుంది. ఇది ఫోర్ కేలో వస్తుందో లేకపోతే వన్ జీరో ఎయిట్ జీరోలో వస్తుందో నాకైతే ఐడియా లేదు. బట్ ఫోర్ కేలో వచ్చినా వన్ జీరో ఎయిట్ జీరోలో వచ్చినా మీరు ఫుల్ క్వాలిటీతో చూస్తే మీకు క్లియర్ కట్గా కనబడుతుంది అనమాట. మీరు ఇప్పుడు గమనించినట్టయితే ఒక బైక్ చాలా స్పీడ్గా వెళ్ళింది. ఆ కారు బ్రేక్ వేయకపోతే బైక్ని గుద్దేద్దును. అబ్జర్వ్ చేశారా అది? వర్షంలో బైక్ మీద వెళ్ళడం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకి రోడ్ సరిగ్గా కనిపించదు. కార్లో వెళ్తున్నప్పుడు అయితే మాత్రం మనకి ముందు విండ్షీల్డ్ ఉండడం వల్ల లోపలికి వాటర్ రాదు. మనం కార్లో ఉంటాం కాబట్టి సేఫ్గా ఉంటాం. అదే బైక్ మీద వెళ్ళడం మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా రోడ్ కూడా చాలా జాగ్రత్త చూసుకోవాలి. నేనైతే ఓవర్టేక్ చేయబోయి అలా వెళ్తుంటే పెడెస్ట్రియన్ నడుస్తున్నారు. సో నాకు కనిపించింది కాబట్టి నేను సైడ్కి వచ్చాను, లేకపోతే తెలిసిందే కదా ఏమవుతుందో. సో ఇలానే ఉండే వర్షంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనమైతే ఈ న్యూ కాలేజ్ రోడ్ నుంచి వెళ్తున్నాం అనమాట. ఇలా మనం వెళ్తే ఎన్హెచ్ సిక్స్టీన్కి వెళ్తాం. ఎన్హెచ్ సిక్స్టీన్ వెళ్ళి అక్కడ నుంచి మనం ఎన్ఏడి వెళ్తాం, లేదా మనం మద్దిలపాలెం కూడా వెళ్ళొచ్చు. లెఫ్ట్కి వెళ్తే మనం ఎన్ఏడి, రైట్కి వెళ్తే మద్దిలపాలెం వెళ్తాం. ఇంకా మనకి ముందున జంక్షన్ వస్తుంది, తాటిచెట్లపాలెం జంక్షన్, చిన్న జంక్షన్ వస్తుంది అనమాట. ఆ జంక్షన్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే జ్ఞానాపురం వెళ్తాం, రైట్కి వెళ్తే అక్కేపాలెం వెళ్తాం. సో ఈ ప్లేసెస్ అన్నీ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి అన్నమాట. అక్కేపాలెం, దొండపర్తి, తర్వాత ఈ చిన్న చిన్న ప్లేసెస్ ఉంటాయి. ఆ ప్లేసెస్ అన్నీ మనకి చాలా కన్ఫ్యూజింగ్ ఉంటాయి అన్నమాట. లైక్ డైమండ్ పార్క్ అని, సరస్వతి పార్క్ అని. నేనైతే స్టార్టింగ్ వైజాగ్లో వచ్చింది ఎంత కన్ఫ్యూజ్ అయ్యేవాడిని అంటే అంత కన్ఫ్యూజ్ అయ్యేవాడిని. అసలు ఏంటి రూట్లు ఎలా ఉన్నాయి, ఒక ప్లేస్కి రమ్మంటే ఒక ప్లేస్కి వెళ్ళి ఎక్కడే ఉన్నా అనేవాడిని. చాలా కన్ఫ్యూజ్ అయ్యేవాడిని. సో ఇప్పుడు అటువంటి ప్రాబ్లం మీకు ఉండదు. నా వీడియోస్ చూడండి, ఖచ్చితంగా మీకు ఈ ఏరియా ఎక్కడ ఉందో క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో నా వీడియోస్ చేసే ప్రయత్నం కూడా అదే, కొత్తగా ఎవరైనా వైజాగ్ వస్తే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి, తర్వాత వాళ్ళ రూట్స్ ఐడియా తెలుసుకోవడానికి, ఇంకా మన డెవలప్మెంట్ జరుగుతున్నాయి కదా, ఆ డెవలప్మెంట్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేనైతే చాలా ట్రై చేస్తున్నాను. సో అది ఎంతవరకు వెళ్తుంది అనేది ఆ దేవుడికే తెలియాలి. తర్వాత నేను కొన్ని వీడియోస్ చేస్తున్నాను, లైక్ డెవలప్మెంట్ వీడియోస్. ఎగ్జాంపుల్ మెట్రోనే తీసుకోండి, అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంతే. కానీ చాలామంది ఏంటంటే నేను ఇంకా ఏదో మెట్రో స్టార్ట్ అయిపోయింది, వైజాగ్లో మెట్రో రన్ అయిపోతుందని చెప్తున్నట్టు కామెంట్స్ చేశారు. బట్ నేను పెద్దగా పట్టించుకోను. బట్ వాళ్ళకైతే నేను రిప్లై ఇస్తాను, రెస్పాండ్ అవుతాను, ఎందుకంటే వాళ్ళకి తెలియాలి కాబట్టి.
కానీ నేను పొలిటికల్గా మాత్రం ఎక్కడా మాట్లాడట్లే, ఎందుకంటే అది జరగచ్చు జరగకపోవచ్చు, కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మాత్రమే నా పని. అది జరిగిందా లేదా అనేది మనం చెప్పలేం కదా. మన గవర్నమెంట్ ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఆ ఇన్ఫర్మేషన్ జనాలకు నేను చేర్చగలను, కానీ గవర్నమెంట్ ఆ వర్క్ ఖచ్చితంగా చేస్తుందని నేనైతే చెప్పలేను. ఎందుకంటే అది నాకు తెలియదు అండ్ నేను గవర్నమెంట్లో అయితే లేను కాబట్టి. సో మీరు అర్థం చేసుకుని కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు కొంచెం ఆలోచించి కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు చేసే కామెంట్స్ వల్ల కొంతమందికి ఇబ్బంది కలగచ్చు, లేదా మీకే ఇబ్బంది కలగచ్చు. ఎందుకంటే ఎలా ఉంటుందంటే ఎవరైనా మీ కామెంట్ చేశారనుకోండి, వీడేంటి ఎలా కామెంట్ చేశాడు, వీడు ఎలాంటోడా అనే ఒక ఆలోచనకు వస్తారనమాట. First impression is the best impression అంటారు కదా, అది పోతుంది ఎవరైనా కామెంట్ చేస్తే. సో నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను వీడియో చేశాను, దాని గురించి మీరు కామెంట్ పెట్టారు. సో అక్కడ నాకు వచ్చే ప్రాబ్లం అయితే ఏం లేదు. నేనైతే తప్పుగా ఏం చెప్పట్లేదు, అంతా కరెక్ట్గానే చెప్తాను నేను అనుకుంటున్నా. బట్ మరి మీరు చెప్పాలి నేను చెప్తుంది రైట్ రాంగ్ అనేది. నేను ఎక్కడైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే మీరు కరెక్ట్ చేయండి, నో ప్రాబ్లం. Because ప్రతి మనిషి కరెక్ట్గా చేస్తాడని చెప్పేసి ఎక్కడా లేదు. ఏదో ఒక తప్పు చేయని మనిషి భూమి మీద ఎక్కడ ఉండడు. మనిషి నాకు ఏదో చిన్న తప్పు చేస్తాడు, ఎక్కడో చిన్న తప్పు చెప్తాడు. ఆ తప్పును మీరు కరెక్ట్ చేయండి, అంతేగాని దాన్ని ఎగతాళి చేయకండి. ఓకే, ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే మరి మనమైతే ఆల్మోస్ట్ మురళీనగర్కి వచ్చినట్టున్నాం. మురళీనగర్ నుంచి ఇంకా మనం ముందుకెళ్తే ఎన్ఐడి దగ్గరికి వెళ్తాం అనమాట. సో చూడాలి ఎలా ఉండిపోతుందో మన జర్నీ. వర్షంలో వెళ్దాం మాత్రం ఒక ఫీల్ ఉంటుంది కదా, ఆ ఫీల్తో వర్షంలో మనం ఎంత దూరం వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే అంత బాగుంటుంది ఆ ఫీల్. లైక్ మనం బైక్ జర్నీ చేస్తే మాత్రం తడుస్తాం, బైక్ జర్నీ కూడా చాలా బాగుంటుంది వర్షంలో. కానీ ఆ రోడ్ ఎలా ఉండాలంటే ఖాళీగా ఉండాలి. ఈ వెహికల్స్ నిండిపోతే కష్టం, కానీ ఖాళీగా ఉంటే మాత్రం సూపర్ బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది ఆ రూట్లో. కార్ అయితే మాత్రం ఏ రూట్ అయినా ఒకటే, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఆ వర్షం పడుతుంటే సౌండ్, నేను యాక్చువల్గా ఇది యాక్చువల్గా కాపీరైట్ క్లెయిమ్స్ వస్తాయి ఎందుకంటే సాంగ్స్ ఉన్నాయి కాబట్టి. బట్ అయినా కూడా నేను పెట్టేస్తున్నాను, ఎందుకంటే మీకు ఫీల్ రావాలని చెప్పి పెడుతున్నాను అనమాట. సో నేనైనా మీకు తప్పుగా చెప్పుంటే కామెంట్స్ విషయం గురించి కానీ లేకపోతే ఏమైనా విషయాలు తప్పుగా చెప్పుంటే I'm so sorry. ఎందుకంటే చెప్పాలనిపిస్తుంది చెప్తున్నాను. చాలామంది తెలియక కామెంట్లు చేస్తున్నారు, వాళ్ళు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేస్తున్న నాకు తెలియదు, సబ్స్క్రైబ్ చేసుకున్న కామెంట్లు పెట్టేస్తున్నారు. యాక్చువల్గా ఇంకొక విషయం చెప్పాలంటే నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు అనమాట. మనకి అనాలిసిస్ వస్తుంది మొత్తం అంతా. ఎన్ఐడి ఫ్లైఓవర్లో టెన్ పర్సెంట్ కాదు థర్టీ పర్సెంట్ సబ్స్క్రైబర్స్ వస్తే మిగిలిన సెవెంటీ పర్సెంట్ not subscriber చూసారనమాట, కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. అది వాళ్ళ ఇష్టం, సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోకపోని. కానీ ఏం చెప్పినా నా మంచి కోసం అనుకుంటాను, కానీ వల్గర్గా మాత్రం కామెంట్ చేయకండి ప్లీజ్. సో తర్వాత ఏంటంటే ఇప్పుడు ఒక ఉరుము వస్తుంది, మామూలుగా ఉండదు చూడండి. యాక్చువల్గా వర్షంలో వెళ్తుంటే ఈ ఉరుములో వస్తే మాత్రం ఇంకొక రేంజ్లో ఉంటుంది. సో చూసారా ఉరుము ఎలా వచ్చిందో.
సో ఈ నైట్ టైం అసలు యాక్చువల్గా ఉరుములు వస్తే మాత్రం మనకి ఎలా ఉంటుందని మనం మార్నింగ్ వచ్చాం అనిపిస్తుంది సడన్గా, కానీ అవి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఉంటాయన్నమాట. సో ఆ టైంలో మనం చాలా కష్టం ఏం చూడాలన్నా, మనం స్లో మోషన్ వీడియో తప్ప ఫాస్ట్ మోషన్ వీడియో అయితే చూడలేం అనమాట. సో నైట్ టైం ఉరుము వస్తే బాగుంటుంది కదా. అప్పట్లో నేనైతే ఐఫోన్ సిక్స్ ఎస్ వాడేవాడిని, ఆ క్యామ్తో తీసిందనమాట. అదే ఆ ఫోన్తో తీసిన వీడియో ఇదైతే మాత్రం అప్పట్లోనే చాలా బాగా వచ్చేది ఆ ఫోను. ఒక రకంగా స్టార్టింగ్ వీడియోస్ అన్నీ కూడా నేను ఐఫోన్ సిక్స్ ఎస్ తీసినవే. కొన్ని వీడియోస్ హెచ్టీసీ మొబైల్తో తీసినవి, కొన్ని నోకియా తీసినవి. సో నేను వాడిన మ్యాక్సిమం మొబైల్స్ అన్నీ మంచి ఫోటో క్లారిటీ ఉండేవే. సో అది నాకు బాగా యూజ్ అవుతుంది అనమాట. కెమెరా వాడకుండా, కెమెరా ఉన్న కెమెరా కన్నా ఫోనే బెస్ట్ అనుకుంటా. ఎందుకంటే ఎడిటింగ్ మొబైల్లో చేసుకోవచ్చు, తర్వాత కమ్యూనికేషన్ కూడా వాడచ్చు అనమాట. మళ్ళీ ఉరుము వచ్చింది చూసారా, బాగుంది కదా. ఈ ఉరుమును చూస్తుంటే మీ ఫీల్ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. ఇంకా మనమైతే ఎక్కడి దాకా వచ్చాం నాకైతే అర్థం కావట్లేదు, ఎందుకంటే చీకటి అని మీతో మాట్లాడుతూ వచ్చేస్తున్నాను. ఈ వీడియో అబ్జర్వ్ చేస్తూ నేను మీతో మాట్లాడాలి, కానీ నేను వీడియో అబ్జర్వ్ చేయట్లేదు, మీతో మాట్లాడుతున్నాను. లైక్ ఎలా అంటే మీకు చెప్తున్నాను అనమాట నా ఫీలింగ్స్ అండ్ నేను డ్రైవ్ చేస్తున్నప్పుడు నాకు నాకు వచ్చిన ఆలోచనలు అవి మీకు చెప్తున్నా. ఇంకా ఏవో చెప్తున్నా కదా, సో అందుకని చెప్పేసి నేను ఎక్కడి దాకా వచ్చాను గమనించలే. సో ఇందాకైతే మురళీనగర్ అనుకున్నాం, బట్ ఇప్పుడైతే మరి ఆల్మోస్ట్ ఎన్ఐడి దగ్గరికి వచ్చాం అనుకుంటా. యా మనమైతే ఎక్కడికి వచ్చామంటే ఫేర్ఫీల్డ్ హోటల్ ఉంది కదా, ఫేర్ఫీల్డ్ హోటల్ ఉంది కదా మన ఎక్కడంటే ఎన్ఐడి ఫ్లైఓవర్ కొంచెం ముందుకు వెళ్తే అక్కడ. ఈ ఏరియాని ఏమంటారంటే మర్రిపాలెం అనుకుంటా. మర్రిపాలెం కాదండి, నాకైతే ఐడియా రావట్లేదు, మీరే కామెంట్ చేయండి ఈ ఏరియాని ఏమంటారు. సో ఫేర్ఫీల్డ్ మ్యారియట్ హోటల్ ఆ జంక్షన్ దగ్గర ఉన్నాం. ఇక్కడే మన స్పెన్సర్స్ కూడా ఉంటుంది. నాకు తెలిసి మర్రిపాలెం అంటారు అనుకుంటున్నా, మర్రిపాలెం ఏరియా అయితే. సో ఇంకా మనం ముందుకెళ్తే మనకి ఎన్ఐడి జంక్షన్ వస్తుందన్నమాట. ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకి ఎన్ఎస్ఎల్ గేట్ కూడా ఉంటుంది. సో అప్పటికి మనకి ఎన్ఐడి ఫ్లైఓవర్ కట్టలేదు, కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల నేనైతే వీడియోని తీయలేదు. ఒకవేళ తీసుంటే మాత్రం అప్పట్లో ఎన్ఐడి ఫ్లైఓవర్ ఎలా ఉండదో, ఫ్లైఓవర్ లేకపోతే ఎలా ఉండేదో మనకు తెలిసేది. అంటే ఎన్ఐడి ఫ్లైఓవర్ ఎక్కడ వరకు కన్స్ట్రక్షన్ అయిందో టూ థౌజండ్ ఎయిటీన్లో తెలిసేది. నాకు తెలిసి అప్పటికి ఈ పిల్లర్స్ వేస్తున్నారు. తర్వాత అప్పట్లో కొంచెం ఫాస్ట్ జరిగేది వర్క్, తర్వాత మళ్ళీ స్లో అయింది కోవిడ్ వల్ల. తర్వాత వేగం పుంజుకొని మొత్తానికి వర్క్ అయితే కంప్లీట్ అయింది. సో మొత్తానికి మనమైతే ఎన్ఐడి ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చాం. సో చూడండి, మనకి ముందు వర్క్ అండర్ ప్రాసెస్ అని ఒక బోర్డు కనబడుతుంది. ఇక్కడ నుంచి నేనైతే వీడియో ఎండ్ చేస్తాను, ఎందుకంటే నేను వీడియో ఎక్కడి దాకా తీసాను అనమాట. సో అప్పట్లో మనకి ఇంత ఐడియా ఉండేది కాదు కదా తీయాలని చెప్పేసి. So thank you friends, thank you for your valuable support. ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు, ఇలానే సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. Thank you for your valuable support.